స్టీల్ ప్లాంట్ కార్మికుల జీతాలను ఉత్పత్తితో ముడిపెడుతూ ఇచ్చిన సర్క్యులర్ రద్దు చేయాలి పోరాట కమిటీ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో అడ్మిన్ బిల్డింగ్ జంక్షన్ వద్ద ధర్నా స్టీల్ ప్లాంట్ ను లో విలీనం చేయాలి సొంత గనులు కేటాయించాలని డిమాండ్ పరిరక్షణ పోరాట కమిటీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటైజేషన్ కాకుండా కాపాడుతామని దీక్షా శిబిరంలో హామీ ఇచ్చారు దాన్ని నిలబెట్టుకోవాలి మంత్రి రాజశేఖర్ ఎన్డీఏ ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ఇస్తుంది కావున ప్రధానమంత్రితో మాట్లాడి స్టీల్ ప్లాంట్ను ప్రైవేటైజేషన్ కాకుండా చేయాలి కార్మిక చట్టాలను తుంగలోపు తొక్కి స్టీల్ యాజమాన్యం చేపడుతున్న కార్యక్రమాలపై చర్యలు తీసుకోవాలి ఉత్పత్తితో జీతాలను ముడిపెడుతూ ఇచ్చిన ను రద్దు చేయాలి రద్దు చేయాలి ప్లాంట్ లో కలపాలి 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 విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సైల్ లో కలపాలి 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 విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సైల్ లో కలపాలి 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 విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సైల్ లో తెలుగువాడ అక్కడు ఐదు సంవత్సరాలు పోరాడితే దాని రాష్ట్ర ప్రజలంతా కూడా మద్దతు ఇస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి పద్నాలుగు వేల కోట్ల డబ్బులు వస్తే స్టీల్ ప్లాంట్ సక్రమ మార్గంలో నడుపుమని యాజమాన్యాన్ని చెబితే నడపకుండా ఉత్పత్తి తీయకుండా తప్పుడు ఒప్పందాలు ఢిల్లీలో చేసి ఆ ఒప్పందాలు తగ్గట్టుగా పంతొమ్మిది వేల ఆటు మాటలు రాలేదని ఇరవై నాలుగు వేల పన్నులు సెంటర్ రాలేదని మూడు వందల డెబ్బై పుష్టింగ్లు రాలేదని చెప్పేసి మీ జీవితాలు ఆపేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాము మీరు గౌరవించాలి యొక్క అడుగుతా ఉన్నాం ఈరోజు లాగా మాన్యం ఎంప్లాయీస్కి అనాదిగా ఉండే క్వార్టర్లోనే వాళ్ళు కరెంట్ ఖార్జులు పెంచారు ఉన్న ఇన్సెంట్ ఎన్ని చేశారు రెండు వేల ఏడులో తీసుకునే జీతాలు ఉద్యోగం ఇప్పుడు తీసుకుంటుందో అని మీరు నమ్ముతారని చెప్పి అడుగుతా ఉన్నా ఆ జీతాల్లో కూడా కోతపడుతూ ఉత్పత్తి ఆధారంగా జీతాలు ఇస్తామని చెప్తా ఉన్నామంటే ఏ లేబర్ చెత్త నీకు చెప్పింది ఏ లేబర్ కమిషన్ నీకు చెప్పాడు ఏ లేబర్ మంత్రి నీ చెప్పాడు దీన్ని అడిగామని చెప్పేసి నా సోష నోటీస్ ఇస్తావా ఎవరు అడగాలి నేను వెళ్ళిపోతే అంటే నువ్వు చెప్పింది రాజ్యమా ఇది రాజ్యానికి వ్యవస్థ ప్రజస్వామ్యం పాలరా మీరు సమాధానం చెప్పాలి నువ్వు కొట్లాడే సిద్ధంగా ఉన్నాం కాబట్టి నువ్వు చెప్పిన ఆందోళనని నువ్వు చెప్పిన టార్గెట్లు ఒక నెల చేసి చూపించు మీరు ఉద్యోగ విద్యలో పోతామని చెప్పేసి ఇలాగే మనం ఛాలెంజ్ చేస్తా ఉన్నా మీరు సిద్ధపడితే నా ఉద్యోగం విధులు పడిపోతాం మీరు కానీ ఎవరు ఇచ్చేయాలని టార్గెట్లు ఎప్పుడు ఇచ్చేలా టార్గెట్లు ఉన్న జీతాలు కూడా కోసేస్తారంటే చూస్తూ ఉడతాం రోడ్డు ఎక్కుతాం ప్రజలకు సమాచేస్తాం రాష్ట్రంలో చెప్తాం రాష్ట్రం అంతా దిరుగుతాం ఖచ్చితంగా చాలా దుర్విధులు ఏమగడతాం దీన్ని పాలకులు గమనించాలని చెప్పేసి స్థానికంగా ఉన్న ప్రభుత్వం దగ్గర నుంచి కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలని చెప్పేసి డిమాండ్ చేస్తే మా ధర్నా కొనసాగుతూ ఉంది గత నాలుగున్నర సంవత్సరాల నుంచి కార్మిక వర్గం మీద డిమాండ్ కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆర్థిక ప్రయోజనాలని తగ్గించడంలో కానీ అలాగే ఈ వారా వేతనాలు అనేది కూడా ఉత్పత్తి ముడిపెట్టి ఆ ఉత్పత్తి అనేది కావాల్సినటువంటి సామర్థ్యం లేకుండా కావాల్సినటువంటి సరుకు మెటీరియల్ లేకుండా ఆ ఉత్పత్తికి లింక్ పెట్టి దీతాలు ఇస్తామనేది ఈ దేశంలోని భారతదేశంలో ఎక్కడా జరగలేదు ఇటువంటి పరిశ్రమలోనే టర్న్ అవున్ చేస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లక్షల కోట్ల రూపాయలు లాభాలు సంపాదించి ఇవాళ విశాఖపట్నం కార్మికులకి ఇంత దీర్ఘకాలికమైనటువంటి ఏదైతే ఒప్పందాలు ఉన్నాయో హెచ్ఆర్ఏ సంబంధించి కానీ సిసిఏ సంబంధించి కానీ ఇవాళ వేతనాల మీద కొత్త వేతనాలు అమలు చేయలేదన్నమాట అని లింక్ పెట్టారు ఇవాళ కూటమి ప్రభుత్వం పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఇచ్చామని చెప్పారు ఈ పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఇచ్చిన తర్వాత ఎక్కడ పెట్టారు రా మెటీరియల్కి ఇచ్చారా లేదా ప్లాంట్ ఉత్పత్తి పెంచడానికి ఇచ్చారా ఏదైనా స్పేర్ పార్ట్లకు ఇచ్చారా మైన్స్ ఇచ్చారా ఏమి ఇవ్వకుండా ఇవాళ ఉన్నటువంటి ఫ్యాక్టరీని ముందుకు వెళ్లకుండా మరింత నష్టాలకి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్యాకేజ్ వచ్చిన తర్వాత విశాఖపట్నం సీల్ లో పెద్ద ఎత్తున నష్టపెట్టి వాళ్ళ కార్మిక వర్గం మీద వేతనాల లింక్ పెట్టి చేయాలంటే పొద్దని చెప్పేసి ఈ రోజు పెద్ద ఎత్తున ధరణ జరుగుతుంది భవిష్యత్తులో ఈ కార్యక్రమాన్ని విశాఖపట్నం సూచించడానికి ప్రభుత్వ రంగంలో ఉండాలి నిర్వాసి ఉపాధి ఇవ్వాలి కార్మికుల యొక్క వేతనాలు అన్ని సరైన సమయంలో చెల్లించాలని చెప్పేసి ఈ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తారు